పల్లెల్లో గ్రామీణ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ప్రస్తావించే ప్రయత్నం నేను చేస్తా. ఇవాళ ఒక ఆర్టికల్ వచ్చింది ఈనాడులో, బ్లీచింగ్ పౌడర్ సరఫరా చేయడానికి కూడా గ్రామ పంచాయతీల దగ్గర నిధులు లేవు, బ్లీచింగ్ పౌడర్ కొనేటందుకు కూడా గ్రామ పంచాయతీల్లో పైసలు లేవు అనే విషయం ప్రముఖంగా పత్రికల్లో, చాలా పత్రికల్లో వచ్చింది. ఇవాళ ఈనాడు పత్రికలో కూడా వచ్చింది. ఎంత దారుణం అంటే గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్య లోపం చాలా ఎక్కువగా ఉన్నది. మినిమం మెయింటెనెన్స్ కోసం కూడా గ్రామ పంచాయతీల దగ్గర నిధులు లేవు. పంచాయతీ అధికారులని అడిగితే వాళ్ళ దగ్గర ఒక రూపాయి డబ్బు లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో డెంగ్యూ ఫీవర్ కానివ్వండి, ఇవాళ చికెన్ గునియా ఫీవర్స్ కానివ్వండి, వైరల్ ఫీవర్స్ కానివ్వండి, కీళ్ళ నొప్పులు కానివ్వండి, చాలా ప్రాంతాల్లో చాలా ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి. ప్రైవేట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా ఈ ఫీవర్ కేసెస్ తోటి నిండిపోయినాయి. ఫర్ ఎగ్జాంపుల్ మా జిల్లాలో కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఒక గ్రామం ఉన్నది, బాలాజీ అని కూడా, చింతలమానేపల్లి మండలం. మొత్తం ఊరు ఊరంతా చికెన్ గునియా ఫీవరు. ఒక పదిహేను ఇరవై రోజులు అందరికీ వైరల్ ఆర్థ్రాల్జియాసు, కీళ్ళ నొప్పులు, దాంతో బాధపడుతున్నారు. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అనే విషయం ఒకసారి ఆలోచన చేస్తే, పల్లెల్లో గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్య లోపానికి లేకపోతే పారిశుద్ధ్య నిర్వహణకు డబ్బులు లేకపోవడమే, నిధులు లేకపోవడమే కారణమని మనందరికీ తెలుస్తుంది. అట్లే పారిశుద్ధ్య కార్మికులకు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. గత సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు పారిశుద్ధ్య కార్మికులకు కనీసం జీతాలు చెల్లించలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నది.